రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఎల్లప్పుడూ ముందంజలో ఉంటుందని Tirupati రూరల్ ఎంపీడీఓ కె రామచంద్ర స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వివిధ కార్పొరేషన్ల ద్వారా రుణాలను అందించడానికి ప్రతిష్టాత్మకంగా తీసుకుని లబ్ధిదారులకు ఇంటర్వ్యూలను నిర్వహిస్తోంది. ఈ క్రమంలో Tirupati రూరల్ మండల పరిధిలో గల మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సోమవారం ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఈ ఇంటర్వ్యూలకు Tirupati రూరల్ పరిధిలో గల ఆశావహులు పెద్ద ఎత్తున ఎంపీడీఓ కార్యాలయానికి చేరుకున్నారు. ఒక్కసారిగా పెద్ద ఎత్తున ఆశావహులు కార్యాలయానికి చేరుకోవడంతో చిన్నపాటి తొక్కిసలాట మొదలైంది. వారందరినీ వారి పంచాయతీలకు కేటాయించిన కౌంటర్ల వద్దకు ఎంపీడీఓ రామచంద్ర స్వయంగా పంపించేందుకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం Tirupati రూరల్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో బీసీ కార్పొరేషన్, కాపు, రెడ్డి, కమ్మ, వైశ్య కార్పొరేషన్ పరిధిలో గల 115 యూనిట్లకు ఇంటర్వ్యూలను నిర్వహించామన్నారు. ఈ ఇంటర్వ్యూలను నిర్వహించడానికి దాదాపుగా 21 మంది బ్యాంకు మేనేజర్లు హాజరయ్యారని వివరించారు. ఆన్లైన్ ద్వారా 1447 మంది దరఖాస్తు చేసుకోగా ప్రస్తుతానికి 917 మంది ఇంటర్వ్యూలకు హాజరయ్యారని అన్నారు. ఇంటర్వ్యూలో ఎన్నికైన 115 మంది లబ్ధిదారులకు స్లాబ్ 1, 2, 3 క్రమంలో లబ్ధి చేకూరుస్తామని తెలిపారు. దాదాపుగా 2,96,00,000 రూపాయల విలువగల రుణాలను అందజేయనున్నామని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బీసీ కార్పొరేషన్ యొక్క ఆదేశానుసారం Tirupati రూరల్ మండలంలో 115 యూనిట్లకు గాను బీసీ కార్పొరేషన్, కమ్మ, రెడ్డి, క్షత్రియ, కాపు, బ్రాహ్మణ్ కార్పొరేషన్, వైశ్య కార్పొరేషన్ సంబంధించి 115 మంది లబ్ధిదారులని ఎంపిక చేయడం కొరకు ఈరోజు Tirupati రూరల్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఇంటర్వ్యూస్ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ఇంటర్వ్యూస్ కి Tirupati రూరల్ మండలంలో ఉన్నటువంటి 21 మంది బ్యాంక్ మేనేజర్స్ హాజరవడం జరిగింది. అదేవిధంగా అప్లై చేసిన లబ్ధిదారులందరూ కూడా ఇంటర్వ్యూకి రావడం జరిగింది. ఈ రోజు ఇంటర్వ్యూ చేసి సంబంధించిన లబ్ధిదారుల్ని 115 మంది లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి వివిధ లోన్ల కింద stage 1, stage 2, slab 1, slab 2, slab 3 ఈ మూడు కేటగిరీల కింద లబ్ధి చేకూర్చడం జరుగుతుంది. స్వయం సహాయక సంఘాల స్వయం సహాయక రుణాలు మంజూరు చేయడం జరుగుతుంది. 2,96,00,000 మేర లబ్ధి 115 మందికి ఈ సందర్భంగా చేకూరుతుంది.